ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16 వచనాన్ని మనం చదువుకుందాం. అట్టి జనం మధ్యను మీరు జీవవాక్యము చేత పట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని, నేను పడిన కష్టము నిష్ప్రయోజనం కాలేదని క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. ఈ వచనం నుండి మనము 3 పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, జీవవాక్యాన్ని గట్టిగా పట్టుకుంది. విశ్వాసులు సువార్తను అంటిపెట్టుకోవాలి, ఎందుకంటే అది రక్షణ మరియు ఆధ్యాత్మిక శక్తికి మూలం. రెండవదిగా, విశ్వాసపాత్రమైన జీవనం శాశ్వతమైన ప్రతిఫలానికి దారితీస్తుంది. సత్యాన్ని గట్టిగా పట్టుకోవడం క్రైస్తవులు దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించారని తెలుసుకుని వారి శ్రమలో ఆనందించడానికి వీలు కల్పిస్తుంది. మూడవదిగా, సువార్త పోరాటాల మధ్య ఆనందాన్ని తెస్తుంది. సవాళ్ళను ఎదుర్కొంటున్నప్పుడు కూడా సువార్తను వ్యాప్తి చేయడంలో వారి ప్రయత్నాలు వ్యర్థం కాదని తెలుసుకొని విశ్వాసులు ఆనందించవచ్చు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.